అన్న గౌరవనీయులు అన్న కేటీఆర్ అన్న గారు, అందరూ వరుసగా ఒకరొకరికి అందరికీ నమస్తే. పాపారావు నాకు బాగా ఇష్టమైన ఆర్థిక వారు ఇక్కడ తక్కువ మాట్లాడు పాపారావు గారు మనకు ఆర్థికవేత్తలు జోసెఫ్ సిగ్జిత్ ఇవాళ మరి ప్రపంచంలో వరల్డ్ బ్యాంకులో సలహాదారుగా ఉండి అమెరికా కాదు హార్వర్డ్ యూనివర్సిటీ ప్రొఫెసర్ అయినా ప్రపంచంలో ఇవాళ ఆయన 10 ఏళ్ల కిందనే వచ్చే సంక్షోభం IT రంగంలో, ఆర్థిక రంగంలో వచ్చి ఇవన్నీ కూడా ఆయన ముందే 10 ఏళ్ల కింద రాసినాడు. అట్లాంటి స్థాయి ఉండి కూడా మౌనంగా ఉంటాడు పాపారావు గారు. రావడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ నాకు చాలా సభల్లో వారితో విన్నాను, మాట్లాడినాం. జ్వాల నరసింహరావు గారు సార్ ఇద్దరు నమస్తారు అన్న, దేశపతి అన్న, గౌరవనీయ మంత్రివర్యులు మధ్య అన్న జగదీష్ అన్న కూడా నేను చిన్నప్పటి నుంచి తెలుసు. గౌరీ అన్న, బాలు సుబ్రహ్మణ్యం సార్, ఆయాచితం గారు, కింద కూడా ఓ నరసింహారెడ్డి అన్న అందరు ఉండరు. ఈ దేశపతి మిత్రులంతా వెంకట వచ్చిండు. అయితే సమస్య ఏంటంటే నేను ఏం మాట్లాడ నాకేం ఇష్టం, నాకు సార్ అంటే ఇష్టం. ఎందుకు ఇష్టం అంటే మేము ఇప్పుడు 1994లో ఇప్పుడు గౌరీ ఇప్పుడు చేస్తున్న పుస్తకాలు ఇస్తానని ఇట్లా కొడితేస్తున్నాను, కానీ నిద్ర మాని రాత్రులు పగల్లో దేశపతి ప్రేమతో ఉన్నాడు, కానీ అది కాదు. 1994లోనే తెలుగు నేలపైన కోదాడ నగరంలో ఈ మొత్తం ప్రాంతీయ అస్తిత్వాలు, దళిత అస్తిత్వాలు, బహుజన అస్తిత్వాలు ఒక దీని మీద ఒక సదస్సు, సాహిత్య సదస్సు పెట్టి అప్పుడు శివసాగరు, కాదర్ మొహిద్దీను, త్రిపురనేని శ్రీనివాసు, కె శ్రీనివాసు, మొత్తం తెలుగు నేల మీదనే గొప్ప అంటే అంతవరకు ఏంటంటే సమాజం కమ్యూనిస్టులు లేకుంటే కాంగ్రెస్ పార్టీ, ఇంకా లేదు. కానీ రచయితలంతా ఈ రెండు శిబిరాల మధ్య, లేదంటే ఆర్ఎస్ఎస్. ఈ దీన్ని బ్రేక్ చేసి ఆస్తిత్వాల మీద మొట్టమొదట మాట్లాడించిన వాడు జూలూరి గౌరీశంకర్. ఆ సభకు నాకేం తెలియదు. ఆ బహిరంగ సభకు సాహిత్య రెండు సదస్సులో ఒక దాంట్లో ఒకతను దాని బహిరంగ సభలో నన్ను పెట్టినాడు. అప్పుడు 94 నాకేం తెలియదు. అది గౌరన్న చేసే పని ఉట్టిగా అనుకుంటా, కానీ అది చాలా కష్టభరితమైంది. ఒక పుస్తకం ఏంటంటే నిన్న సుబ్బయ్య చెప్పినాడు, కండ్ల నీళ్ళు వచ్చినాయి. తమ్ముడు వనపట్ల సుబ్బయ్య మా కవిమిత్రుడు, చాలా మా ఊరు. నేను ఒక పుస్తకం ఏంటంటే ఎంత ఇబ్బంది ఉంటుందో. వరుసగా కేసీఆర్ ఎన్ని పుస్తకాలు వేస్తూ వేయడం ఇన్ని పుస్తకాలే కాదు, ఎవరి గుండెలు అంటే కేసీఆర్ గారు ప్రపంచంలో మార్టిన్ లూథర్ కింగ్ను మర్చిపోరు, నెల్సన్ మండేలను మర్చిపోరు, ఏ ఏ ప్రాంతీయ పెరియార్ను మర్చిపోరు. తమిళనాడులో పెరియార్ సిద్ధాంతకర్త, ద్రవిడన్ సిద్ధాంతకర్త. కరుణానిధి ఆ సిద్ధాంతాన్ని అడ్మినిస్ట్రేషన్లోకి తేకపోతే, రాజకీయాల్లోకి లేకపోతే ఇవాళ భారతదేశంలో మిగిలిన ఏకైక ప్రత్యామ్నాయ రాజకీయ ప్రాంతీయ ఆస్తిత్వ ఉద్యమ స్పృహ అనేది భారతదేశంలో లేదు, గుర్తుపెట్టుకోండి. అది ఒక సిద్ధాంతంతో చాలామంది వచ్చి తెలంగాణలో, కానీ ఆ సిద్ధాంతాన్ని ఆచరణాత్మకం చేసిన మహోన్నత నేత కేసీఆర్ గారు, అందులో ఏ సందేహం లేదు. లేకుండా మేము 90 ఎప్పుడో నాకు తెలియకుండా రేలా దూలా తాలెల్లాడే నేల నా తెలంగాణ 94లో అరుణోదయ కృష్ణ వాడింది పాట.
తెలంగాణ అన్నా కానీ నాకు తెలియదు, తెలంగాణ అని అన్న తప్ప తెలంగాణ స్పృహ మాకు తెలియదు. ఈ నీళ్ళది ఎంత, ఈ టీఎంసీ ఎంత, ఇవన్నీ ఏం తెలియదు. ఒకటి ఏదో జరుగుతుంది, కరువు వస్తుందని అనడమే తప్ప. ఆ ప్రభాకర్ది చిన్న ఆఫీస్ అంటే తెలంగాణ పరక ఆయన ఏం ప్రభాకర్ ఉండదు చూడు, అధ్యయన వేదిక గాడికి పోయేది వచ్చేది. ఎప్పుడన్నా డిటిఎఫ్, ఏపీటీఎఫ్లు, టీచర్స్, టైంపాస్, దేవిప్రసాద్ తెలుసు మరి తప్ప ఇది వస్తుందా ఇస్తుందా కాదని కానీ అనాలి, ఏదో అనాలి, ఏదో అనాలి, ఏదో అనాలని చేసేది. అట్లాంటి దాన్ని ఆ పాట అప్పుడు రాసినాం. కానీ ఆ పాట నేను తెలివితో రాయలే. కంపతారు చెట్లు కొట్టామని తెలంగాణ ప్రోగ్రెస్ ఉన్నది. అది కూడా రాస్తే సార్ విన్న తర్వాత జంగిరెడ్డితోనే అలా క్యాసెట్లో వాడించి మా ఊరు జిల్లా పెద్ద మంచి సింగర్ అతను. కంపతారు చెట్లు కొట్టి అమ్ముకొని కడుపు నింపుకునే కాలం వచ్చినాది, సేతానమేడుందిరా తెలంగాణ సేలన్ని బీడాయరా, దగ్గు వయ్యారి బామొచ్చి వరి మల్లె మొలిసింది, లొట్ట పీసు మొత్తం వాడలేక నేను తక్కువ టైమ్స్ ఉన్నాయి. లొట్ట పీసు చెట్లు గెట్టున పెరిగినాయి, తరిపొలము తగ్గింది, బెరికలము మిగిలింది, సెలుకంత మురమయ్యి గొలుకు గొలుకు అయ్యింది, కలమంద జమ్ముళ్ళు రా పాలామూరు కరువుకు గుర్తాయరా, గుక్కిచ్చి గుక్కిచ్చి బోరు దుంకుతుంటే ఒక్కటన్నా మడి సిక్కగా దడవదు, వంకాయ తోటేసి నొట్టి పోయిందిరా, మిరప నాటుకుంటే ఉరుపయ్యినాదిరా, నాసు పచ్చని బావులా తెలంగాణ నా పరాళ్ళు దేలేరా, దగ్గు దమ్ము టీబి కక్కుడా బేదులతో 30 ఏళ్ళక ఈడ ముసలితనం వస్తాది, నెలకు 3కు పైగా పీనిగలు లేవంగా పల్లె చుట్టూ పాడే కట్టెలు బూడిదాయే, ఇల్లిల్లు శోకాలతో తెలంగాణ తెల్లారిపోతుందిరా, కంటే కానుపు కొరకు సస్తే బొంద కొరకు వలస పోయిన జనము వచ్చిపోతుంటారు, సావు పుట్టుకల మధ్య తప్పని పెళ్లికి ఇండ్ల సున్నాలేసి ఎగురంగా చేసేరు, పెళ్లి ఎల్లిన నెలకు రా ఇండ్లన్నీ పెంట కుప్పాలైతవి, గోదారి కృష్ణమ్మ పరవళ్ళు దొక్కిన సాగునీరు లేక భూములెందుకెండే, ఇట్లా శోకం కట్టి పాడేది. తెలుగు గంగకు నీళ్లు అలిగెళ్ళిపోతుంటే పలుగురాళ్ళు దేలి పాలమూరేడిసింది, ఎగువ సిద్ధేశ్వరాము ప్రాజెక్టు ఎవడు గంగల కలిపేరా. ఈ నిరంజన మా తన అన్న ఉండే, నిరంజన మినిస్టర్ గారు అన్న, నేను ఆ భాస్కర్ రావు, సుబ్బయ్య, బాలరామన్న మాకు గురువు పెద్ద ఆయన, అందరం కలిపి ఈ నీళ్ళు ఎట్లా పోతున్నాయి, తెలంగాణ సోయి కాదు, ఈ నీళ్ళు వస్తే బాగుండని పాటలు పాడేది. ఆ పాటల నుంచి ఉద్యమం అంతా మీకు చెప్పొద్దు, మనకు చెప్పే స్థాయి కాదు. నాకేంటంటే సార్ రాకపోతే జనసభ అని అరుణ ఏడ పడితే దుంకేది పాడేది, బాధ దొరకపోయేది. అన్న నా దావకొస్తావు మీటింగ్ మీటింగే, నేను రాకపోయేది కాదన్న, దగ్గర ఆడ అన్నీ మంచిగా ఉంటాయి అనేది. అరే దోస్తావు తెలంగాణ వస్తుంది కాదు, ఆడవన్నీ బాగుంటావు అనేది, బాగుంటే వస్తావు అదంతా ఇంకేంది, బాగుంటే నిజంగానే బాగుండేది. ఓ మనోడు నాటుకోడి గీటుకోడి దుమ్ము దుమ్ము మసాలా. అసలు నేను ఎక్కడి నుంచి 300 కిలోమీటర్లు పోతే అలసిపోయి ఉండేది. ఒక్కసారి శక్తికి దివ్యత్వం ఏం రావాలంత చేస్తుండే. ఆ దివ్యత్వంతో ఇంకా ఏసుకో దెబ్బకు సంచి చేత జెండా ఎగురుడు పాడు దుంకుడు ఆడ దుంకుడు. ఓ పాట కాదు, ఒకటి పాట, రెండు పాటలు కాదు, తల్లి తెలంగాణ ఆ పాట, నీ పాటలు. నేను ఎప్పుడో కరెంటు మీద రాసిన, ఆ కరెంటు కోత వద్దు వద్దంటే ఫ్యాను జిద్దు మీద పెట్టినావు, నీ ఫ్యాను పెట్టకని పెళ్ళము అని కొట్లాడుంటుంది. నేను మర్చిపోయినా, అది చాలా రికార్డులో ఉంది. కానీ ఫ్యాన్ బంద్ చేసి ఫ్యాన్ బంద్ పెడితేనే అంటే ఇద్దరి మధ్యలో సమాధానం. అసలు ఆ పాట ఎక్కడ దొరికించుకున్నాడు, అది పెట్టి వేస్తే ఏమో ఎక్కడ ఈ పాట, నేనే ఏముందిరా ఈ పాట, నేను రాసిన కానీ పాట ఇది ఎలా అన్నీ మొత్తం ఒక పాట కాదు, అన్నీ వరుస పిల్లలు వాడు నాగరాజు వీళ్ళు చేస్తుంటే సార్ ఇవన్నీ మేము తెలంగాణ దుమ్దాంలో సారు వచ్చి అట్లాంటి పాటల నుంచి ఒకేసారి తెలంగాణ ప్రకటిస్తారు. ఎందుకు చెప్తున్నానంటే తెలంగాణ ప్రకటించే వరకు వచ్చే వరకు ఆశ్చర్య. రాములోరి సీతమ్మో సీతమ్మోరి రామయ్య ఎదపైన దిగులు బండ సరిగి బాధ తొలిగెను ఎండిన సెరువు నిండి అనుభూ ఎట్లొచ్చేది అని అంటే అది ఆ బండను తొలగించిన కేసీఆర్ గారు. ఊరికే మాట్లాడతాం కానీ ఈ ఉద్యమాలు పిడికీళ్ళు బాగుంటాయి. నేను కామ్రేడ్ ఆయన పాపారావు గారు వెళ్ళిపోయినట్టు కానీ నేను కూడా అట్లా నుంచి వచ్చినానే. కానీ మనం కొట్లాడితే ఏం చేస్తారంటే అది పెట్టి ఎన్కౌంటర్లు జైలు వేస్తారు. చాలామంది కళాకారులు పోగొట్టుకున్నాం మనం, తెలంగాణ జనసభలు కానీ అరుణోదయులు. కానీ ఈ ప్రజాస్వామ్య ప్రక్రియను అర్థం చేసింది సార్ సమాజానికి. అది పెద్ద ఓపికతో ఉండే పని. ప్రజలను కలిసి వెంకట ఎంత కష్టం ఉంటుందో తెలుసు మీకు. అక్కడి నుంచి చేసి తెలంగాణ వచ్చిన తర్వాత వారి ఆ దీక్షా దివస్ అప్పుడు సార్ అట్లా ఉండకపోతే ఊరికే మాట్లాడేముంది, నోరుకు నాలుక నరన ఎంతైనా వేసుకోవచ్చు, మనుషులు మాట్లాడతారు. చరిత్రను ఎప్పుడైనా సరే భారతదేశంలో గత కాలంలో ఇట్లాంటి లేదు. జాతీయోద్యమంలో నెహ్రూను గురించి తక్కువ ఎవరు మాట్లాడరు, లాల్ బహదూర్ శాస్త్రిని గురించి తక్కువ మాట్లాడరు. ఆయా దేశాల్లో ఆయా ప్రాంతాలలో వాళ్ళ వాళ్ళ స్ఫూర్తి. ఇది ఎక్కడిది ఇప్పుడు అంతా రాజకీయాలు తిక్క పాతది అంత తెచ్చి ఇప్పుడు నేనంట ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా మంత్రులైనట్టే తెలంగాణ వస్తే అవుతురా వీళ్ళకి నచ్చునా కాకపోతురు కదా. మంచి ఊరికి అనేకే ఉంది దాంతో బాగా. ఏదైనా సరే మాట్లాడే పద్ధతి పాతకాలపు నాటి ఒక డెమోక్రటిక్ ప్రాసెస్ అనేది ఇవాళ లేదు. అది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. అది ఏ రాజకీయ పక్షానికైనా సరైనది కాదు. అది అట్లాంటి పద్ధతి పాలకులు ఎవరైతే ఉందో కేసు ఎంత కేసులు పెడితే అంత ఉద్యమాలు పెరుగుతాయి, గుర్తుపెట్టుకోండి. కేసులు అంటే కేసులు, నిర్బంధాలు, జైళ్ళు, ఉద్యమాలు ప్రజాస్వామిక పద్ధతిలో ఉంటే ఖచ్చితంగా విజయానికి మన నెత్తిన వాళ్ళే పాలు పోసినట్టు, దగ్గర తీసుకుపోయినట్టు. వాళ్ళు పోయి ఎంత భయపెడితే ఎంత కేసులు పెడితే, ఎందుకంటే సారే స్వతహాగా మరణ ముఖద్వారం దగ్గర ఉండి పులినోట్ల తలపెట్టించినప్పుడు ఎంతమంది తెలంగాణ కార్యకర్తలు, ప్రజా సైన్యం ఉన్నారు ఇప్పుడు. ఇవన్నీ తర్వాత అనేక ఉద్యమాల నుంచి వచ్చిన వాళ్ళు. ఆయన ఓ నరసింహారెడ్డి అన్నాడు, పీడిఎస్ ప్రెసిడెంట్ మా అన్న, అన్న జగదీష్ అన్న చిన్నప్పుడే విరసం సభల్లో సాహిత్య కవితలు, తర్వాత మంత్రి అయినా కూడా ఏం అదే పాలనలో ఉంటాడు, అదే ప్రజలు పొద్దున్న లేస్తే మళ్ళీ పాతోళ్ళే ఉంటారు పోదు అంటే ఉన్నారు అట్లా. అన్న గౌరీ గౌరీ పిడికిలి కానుడు తాత రామారావు మనం మాకు నా అందుకొరకు అందుకో పాట ఎంత మేము వచ్చే ఆఖరికైతే మేము పాడేది పోయేది తప్ప రూటికి రోటికి రోటికి లేని పని కొన్ని సాధించారు. కానీ తెలంగాణ మాత్రం ఈ పద్ధతిలో తేవచ్చు అని ప్రజాస్వామిక ప్రక్రియ, రాజకీయ ప్రక్రియతోని రకరకాలను కలుపుకోవాలి. ఊరికే గోరటెంకన మాట్లాడిన ఎమోషన్ కాదు. పాలక పక్షాలలో విప్లవాన్ని కూడా, చైనా విప్లవాన్ని కూడా షాంఘై చెక్ను ఐక్య సంఘటనలు ఉంటాయి. నేపాల్లో ప్రచండ ముఖ్యమంత్రి అంటే ఐక్య సంఘటనలు ఉంటాయి. ఊరికే వాడు ఉచిత నాయకుడు వచ్చినంటే వాడు ఐక్య సంఘటన ఉండదు. ఏ ఐక్య సంఘటన లేదు, ఎవడితో మనమే తెస్తామంటే ఎట్టకలేదు. ఆ ప్రక్రియను ఎరిగి అటు మార్క్సిజాన్ని, గాంధేయవాదాన్ని, రాజకీయ తత్వశాస్త్రాన్ని చదువుకొని లోతైన మీరనే పద్యాలు ఉంటారు. అటజని కాంచె అంబర, అటజని కాంచె ఏది అటజని కాంచె భూమిసుడు అంబర చుంబి శిరస్సర్జరి పటల ముహురు మూనట తబంగ తరంగ మృదంగ నిస్వర సుటరాను రూప పరిపుల్ల కలాప కలాపి జాలములు కట తిరత్కరేడు కరకంపిత సాలమట్లక్కడి నుంచి శీతశైలం, ఆ శీతశైలం అక్కడ హిమాలయ పర్వతం నుంచి మన ఊళ్ళకు నీళ్ళు వచ్చినాయి. అక్కడి నుంచి ఉన్న ఉద్యమం నీళ్ళు వచ్చినాయి, చెర్లు నిన్నాయి, చేపలు వచ్చినాయి, బతుకులు వచ్చినాయి. అప్పుడు బాబెంటోడు ఒక 10 పాటలు రాసిన అతని, వీరాది వీరుడు అతడు, విజయానికి బావుట అతడు. ఒకటి కాదు, నేను అసలు ఎన్నో పేరు ఉండదు కానీ అసలు నేను వచ్చి కూర్చొని ఎట్లా రాసిన పాట నేను ఉట్టి రాయమంటే ఆయన వీరాది వీరుడు అతడు, విజయానికి బావిట అతడు, ఆవేశం విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, జనహిత రాసిన అతడే లేకుంటే తెలంగాణ ఎట్టుంటుండే ఆ సాగరు వెంకటరాజు. నేను వరుసగా అక్కడి నుంచి రాయడానికి కారణం ఏంటంటే, జగదీష్ అన్నైతే ఒక 20 పాటలు 30 పాటలు రాయించిన అది రికార్డ్ చేసిన బయటికి రాలేదు. ఎందుకో అది నా చేసిండ్రు. అది అన్న సూర్యాపేట మారిన తర్వాత ఆ సూర్యాపేట తొలితే ఎట్లుండేది, ఎట్లా వస్తులు ఉండేది, ఎట్లా దాడి ఉండేది, ఎంత భయపెట్టి నాకు ఆ ఊరు బాగా తెలుసు. ఎందుకంటే మళ్ళీ స్వరాజ్యం గారు 84 బిఎన్ ఎలక్షన్కి తిరుగుతున్నా, అందులో దోస్తులు కూడా బాగా ఈ వాడు వీడంతా ఆ ఊరు ఎట్లా మారింది, ఆ కట్ట ఎట్లున్నది, రకరకాలుగా కాకి బస్సు మంచినీళ్ళు మూసి వాటర్ తాగేది, కళ్ళు తాగితే కూడా కళ్ళు దరిద్రం వాంతికవుతాడు. అటువంటి ఊరును మార్చి మంచినీళ్ళు వచ్చినాయి. అవి ఏది కట్ట మీద శ్మశానం, రాజమండ్రిలో ఎక్కడో సన్నిధానం ఉంటుంది, శ్మశానం అట్లాంటివి చేసి ఒక్కొక్క ఊర్లో, సూర్యాపేట కాదు సిద్దిపేట అయితే ఇప్పుడు ప్రతి ఊరు సిరీస్ ఇన్ని మారినాక ఏమైందంటే ఏమో రాజకీయాలు నాకు తెలియదు కానీ లోపల లోపల మనకే ఓనుకొని పోటీతోని కొంచెం కొంచెం పోయినాయి. అవి ఏం కాదు, మళ్ళా ఇది మనకు పెద్ద గుణపాఠం. పడిపోవడం అనేది చాలా వరం గుర్తుపెట్టుకోండి, ఓటమి కాదు, ఓటమి కాదు మనకి ఇది కంపల్సరీ గొప్ప ఉద్యమ ప్రజల్లోకి వెళ్ళిపోతారు. ఉద్యమాలు చేసిన పనుంది. మేమంతా ఏదైతే కవిత్వంలో, సాహిత్యంలో, ఊహల్లో ఉంటామో దాన్ని ఆచరణాత్మకం చేస్తున్న టీఆర్ఎస్ కార్యకర్తలు, దానికి నాయకత్వం వస్తున్న కేసీఆర్ అన్న, హరీష్ అన్న, కేసీఆర్ గారు, ఇప్పుడు మా సాహిత్య రంగానికి పెద్ద అయిన మన గౌరీశంకర్, అది అన్న జగదీష్ అన్న, మా నిరంజన్ అన్న, అందరూ మీరు పనిచేయండి. భరత్ అన్న ఎక్కడ కనపడతలేడు, మేము మీ వెంట ఉంటాం. ఈ పుస్తకాలు సారు పెడుతూ ఎన్ని రాసినా తక్కువనే. అన్నమాచార్య 30,000 సంకీర్తనలు రాసింది కదా వెంకటేశ్వర. తెలంగాణ మీరన్నా అనుకున్నా రేపు వీళ్ళే లోపల అన్నం తింటున్న ప్రతి ముద్ద మీద కేసీఆర్ సంతకం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మేము ఏడ్చేది భూమి మా ఊరు భూములు గౌరారం భూములు అంటే మా ఊర్లో ఫేమస్ భూములు. ఆ దినంలోనే ఇప్పుడు భూమి వచ్చింది గీము వచ్చింది కాదు. మా ఊళ్ళో భూమి దొరకాలంటే వెంకట వరద వెంకట తెలకపల్లి వెళ్ళే రిపోర్టర్ ఉండే తమ్ముడు అడిగి ఇంతుండే. భూమి గౌరారం దొరకాలంటే కష్టం అప్పుడు ఆ దినంలో. అటువంటి భూములు అట్లా పంట అంతా ఈ జడ్చర్ల మార్కెట్లో మా ఊరి పల్లె అంటే ఫేమస్. ఎవడు అర్ధ ఎకర సాగుండేది నీళ్ళుంటే, కానీ ఎండిపోయి కరువై ఘోరాతి ఘోరంగా ఉండే. అలాంటిది పోల మళ్ళా నీళ్ళు వస్తే గౌరారం లేవనంటే ఇప్పుడు కాదు, మన మొత్తం ఇండ్లు ఏమొస్తున్నాయి, ఏం చేయాలి ఎక్కడ నీళ్ళు ఎండిపోయిన భూములకు ఇండ్లు లేకం వచ్చేటంత నీళ్ళు వచ్చినాయి, ఊహించలేంత నీళ్ళు. అట్లా నీళ్లు గొర్రెల పతక ఎవరికి తక్కువైంది? గొర్రెలు గొర్రెలు ఇచ్చులు, చేపలలో చేపలు, బైకు బాగా నాకు అనిపిస్తుంది బాగా తీసుకున్నాక ఏమో మందికి ఇప్పుడు, ఎందుకంటే కొంచెం కొంచెం తక్కువ తక్కువ ఇస్తే మంచిగా ఇప్పుడు అంటారు, ఇప్పుడు ఎండుతుంది కదా అబ్బాయి బాగు, అరే ఎవ్వ బైకు అది ఇది కలకల. నేను ఊరికోతే ఎవ్వరు చూడు నమ్ముతున్నాము పని అంటే ఎట్లా చెప్తే ఉంటారంటే అమ్మో వీళ్ళేదో టీఆర్ఎస్ లేకున్నా ఎమ్మెల్సీ లేకున్నా నేను ఉన్నది ఉన్నట్లే మాట్లాడతా. విన్నాం, అది జరిగింది. చరిత్రను చూడండి, మీరు చూస్తే మీరు కూడా అట్లా చేయండి, మిమ్మల్ని ప్రజలు మెచ్చుకుంటాం. అది చేయకుండా ఉన్నదాన్ని పాడు చేస్తాం, కొట్లాడతాం, భయపెడతాం. ఈ భయాలు గీయాలన్నీ చాలా అల్పమైన విషయాలు మానవ సమాజంలో. ప్రజలను, చరిత్రను, ఉద్యమాన్ని, ఉద్యమ వారసత్వాన్ని ఒక గొప్ప మేధావి సారు చదువుకు ఆయన గురించి నేను దేశపతి గారు తీరి నేను లేకుంటే నేనేమో దంచం అంటే మళ్ళీ చరిత్ర చరణంగా అయితే. కానీ సార్ చదువుకున్నాడు, చాలా స్పష్టత ఉంటుంది సార్కు ఊరికి. ఎందుకంటే బాలకృష్ణ నాకు పిల్లగాడు మా బాలమల్లేశ్వర అన్న చెప్తాడు, గాదరి బాలమల్లేశ్వర సార్ చెప్పినప్పుడు అట్టర్లు ఏడ్చినాం మేము. అంటే ఆయన చిన్న చిన్న ఉద్యమ తెలంగాణ ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఒక్కోసారి ఈ జేబులు ఎన్ని ఉంటే అన్ని పైసలు అందరికీ ఇస్తుంటే మళ్ళీ తర్వాత లేకు ఇవాళ ఉన్నాయి అంటే తర్వాత ఎవరు పెళ్ళి ఆగిందట ఒక దగ్గర. అంటే చరిత్రలో ఎందుకు రికార్డు అంటే కేసీఆర్ గారిది పెళ్ళి ఆగింది. వచ్చి ఒక ఎమ్మెల్యే ఎవరైనా కలుస్తారు, ఎమ్మెల్యే అంటే కలుస్తారు కానీ నా పెళ్ళి అయిపోయింది ఇట్లా అంటే ఏం కావాలంటే సైకిల్, అరే రేపు పోరా పోయి సైకిల్ తీసుకొచ్చి ఆ దినంలో అప్పుడప్పుడు సైకిల్ తెప్పించి పెళ్లి లగ్నంలో పెళ్ళి అయింది, అక్షింతలు అయిపోయినాయి. దళిత జ్యోతి పథకాలు అంటే ఇవి తెలంగాణ ఉద్యమం ముఖ్యమంత్రి అయిన తర్వాత కాదు, తాను ప్రతిపక్షంలో ఉన్న పాలకపక్షంలో ఉన్న ఆ రోజే సిద్దిపేట లాంటి ప్రాంతంలో ఒక ప్రత్యామ్నాయ విధానం ఎట్లా చూపించవచ్చు. ఛత్తీస్గఢ్లో శంకర్ యోగి ఉద్యమం ద్వారా చేసినాడు. ప్రజలతో 24 గంటలు అనేక రకాల మనస్తత్వం ఉన్న వాళ్ళు, దళితులు దోతోవా, కులాల పిచ్చి దేశం వల్ల వాళ్ళ దోతోవా, వీళ్ళ దోతోవా, రెడ్లు అందరినీ కలిపి మళ్ళా వాళ్ళందరినీ సమన్వయం చేసి ఎవరన్నా చూడండి సారున్న పాలనలో మొత్తం మీరు పోయి సిద్దిపేట ప్రాంతపు ఆ కాలపు పెద్ద మనుషుల్ని ఇంటర్వ్యూ చేయని చెప్తారు. వాళ్ళని చేసినప్పుడు చెప్తారు ఒక ముచ్చట ముచ్చట ఒక ఎంతంటే ఒక నవల అద్భుతంగా మనకు మా ఒక నవల చదివితే నవలలో జీవితాన్ని అల్లం రాజయ్య గారి కథలు ఎట్టుంటాయో, శ్రీధర్ దేశపాండే అడవి కథ, ఆ గ్రామాలలో ఉన్న అభివృద్ధిని మనకు వాళ్ళు ముచ్చటగా చెప్తారు. ఆ ప్రాంతాల్లో నీవు మా వాడు కూడా పుట్టేవాళ్ళని చెట్టు రాసినప్పుడు చూసినట్ట ఈ చెప్పే పద్ధతి ఏదైతుందో అది సాధించడానికే ఆయనకు ఎంత లోకజ్ఞానం, విపరీతమైన లోకజ్ఞానం సార్కు, ఎంత మేధావి అంత జనం, ఎంత పుస్తకాలను అధ్యయనం చేసి ప్రణాళికాబద్ధంగా రాజకీయ తాత్విక ఆర్థిక విషయాల పంట ఎంత స్పష్టత ఉంటుందో ప్రజా జీవితంలోని మామూలు ప్రజలతోని వాడ నుంచి బల్లకట్టు వీధి కట్టు నుంచి మనుషులతోని అంత సజీవమైన సంబంధాలు ఉండటం వల్ల మానవ మనస్తత్వాన్ని ఎరిగి ఉద్యమాలను విధానాలను నడిపి ఇంతమందిని గుండు సూదులు మనుషులు మేము కౌలమే ఉండము. దేశభక్తి ఒకటి, నాదొకటి, రసమే. మేము ఒక దాంట్లో పెడితే గుండు సూదులు లేక పెట్టుకోతాం. మమ్మల్ని అందరినీ కలిపి బాల నీవు కలిపి నీది మనది మనది తెలియదు వేరు, మళ్ళా మన కాడికి కలిసి వేరు. అట్లా నీవు కలపకపోతే నీ సారు నందుకు నీవు కలిపినావు, నిన్ను మర్చిపోతావు మేము. జీవితం ఎవరికి నీవు కూడా ఆన్ చేయవు. నీ చిన్న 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 కోరికల్ని మన అంత బట్టపేగులు బతుకు మనదే ఉంది. చిన్న అట్లా అందరినీ కలిపి ఉద్యమంలోకి తేవడం వల్ల ఇప్పుడు మనం ప్రతిదీ రికార్డు కావాలి, పుస్తకాల వల్ల. ఈ పుస్తకాలు అనేటివి ఆయా తెలంగాణ అనేది ముమ్మాటికి ఒక ప్రపంచంలో ఫ్రాన్స్ పారిస్ కమ్యూన్ లాగానో, ఒక ఫ్రెంచ్ విప్లవం లాగానో ఇది దేనికంటే తక్కువ కాదు. ఆ సాధించిన సారు చరిత్ర ఉంటుంది, సారు ఆధ్వర్యంలో మళ్ళీ జరుగుతుంది. మేము మంచి కూడా వచ్చినాం, ఇక మళ్ళా వచ్చిన లోపల ఎర్రజెండా ఉన్నా ఇంకేదన్నా జీవితం అంతా సారుతూనే ఉంటాం. Thank you.